Hello guys, good morning guys. ఇంటి ముంగల జామ చెట్టు ఉంటే రోజు కళ్ళని దాని మీదకే పోతాయి గైస్. చూడండి ఎన్ని ఘనమైనవి పండు గైస్, పండు పండు
ఉంది చూడండి గైస్ పండు.
పండు. హాయ్ హాయ్. పండుగ చేస్తున్నారు ఫ్రెండ్స్. పూరీలు, బజ్జీలు. మా అత్త, మా మమ్మీ, మా చెల్లెలు అయితే ఎప్పుడు వండుకునే ఉంటుంది గైస్. మా పాప వండుకుంది గైస్. సో మేమైతే పూరీలు బజ్జీలు అవన్నీ కంప్లీట్ చేసుకుని అయితే రెడీ అయ్యి ఇంకా దుర్గమాత దగ్గరికి అయితే వెళ్తున్నాం. అమ్మవారికి అయితే మొక్కి ఇంకా బయటికి అయితే వచ్చి కోలాటలు ఆడాము. ఇంటికి వచ్చి డ్రెస్సులు చేంజ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ పోవాలి ఇప్పుడు.
ఈ తల్లోని నాల్కవైనవమ్మా.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఉయ్యాల ఊపుతున్నాము మా మామ కొడుకు ఇంకా కూతుర్ని. సో మస్తు ఎంజాయ్మెంట్ ఉండే ఆ రోజు అయితే, అసలు మస్తు కామెడీ కామెడీగా ఉండే. ఇంకా వాళ్ళు బొమ్మర్ది మరదళ్ళు అవుతారు కదా, సో వాళ్ళని మస్తు ఏడిపిస్తుండే మేము. చాలా కామెడీగా ఉంటుంది చూడండి.
దసరా స్పెషల్స్ ఓన్లీ చికెన్ అయింది. ఆకలి అయితే తింటున్నాం ఫ్రెండ్స్.
ప్లేట్ తీసుకోండి.
చికెన్ పూరీలు బజ్జీలు. అన్న హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
సుక్క ముక్క ఫ్రెండ్స్.
అంతవే.
ఇంకా ఆ రోజు అయితే వంటలు అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయిందన్నమాట. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉండే అందరూ. ఇంకా మటన్ కాకముందు ఇంకా ఓన్లీ చికెన్తోనైతే తింటున్నాము ఇంకా ఆకలి వేసి. ఇంకా మా మామ అయితే చెట్టు కళ్ళు అని చెప్పేసి తీసుకొచ్చాడనమాట. సో అదైతే ఎంత గలీజ్గా ఉండే. ఇంకా తెలంగాణలో ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, తెలంగాణలో ఖచ్చితంగా చెట్టు కళ్ళు తాగుతారు. ఇంకా పండుగ అంటే ఇంకా చుట్టాలంటే ఇంకా ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. ఇంకైతే అస్సలు బాగాలేకుండా ఇంకెవ్వరూ తాగలేరు అన్నమాట ఆ రోజు.
మా తాత అయితే పెద్ద సీసా పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. అన్న అబద్ధాలు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద సీసా.
మామనే లేదు అసలు.
మా మామ అయితే ఆల్రెడీ తాగొచ్చింది ఫ్రెండ్స్.
అసలు లేదు.
మామని లోపలేసి తాళం వేసింది గైస్. చూపి తాళం చూపి.
బత్తమ్మ బత్తమ్మ బత్తమ్మ.
సో ఇక్కడ వచ్చేసి మా పిన్ని వాళ్ళు వచ్చారనమాట ఆ రోజు నైట్. ఇంకా అందరం కలిసి బతుకమ్మ ఆడుతున్నాం మా పాపతో కలిసి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Sindhu Praveen Vlogs. Thank you for watching. Bye.